ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం కాకినాడ ఎంఎస్ఎన్ క్యాంపస్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విశ్వవిద్యాలయ ఉపకులపతి ప్రొఫెసర్ ఎస్ ప్రసన్నశ్రీకి ఘనంగా స్వాగతం పలికారు. కాకినాడ ఎంఎస్ఎన్ క్యాంపస్కి తొలిసారి విచ్చేసిన ఉపకులపతి ప్రొఫెసర్ ఎస్ ప్రసన్నశ్రీ ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు ఎంఎస్ నాయకర్ విగ్రహాలకు పుష్పమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ విశ్వవిద్యాలయం అభివృద్ధికి సంబంధించిన భవిష్యత్ ప్రణాళికను వివరించారు. క్యాంపస్ అభివృద్ధి, మహిళల హాస్టల్, అంతర్గత రహదారుల విస్తరణ తదితర ప్రాజెక్టులపై దృష్టి సారించనున్నట్లు తెలిపారు. అధ్యాపక వర్గానికి విద్యార్థుల హాజరు, తరగతుల క్రమశిక్షణ, విధుల్లో బాధ్యతాయుతమైన పాత్రను గమనించాలని సూచించారు. అలాగే పరిశోధనపై మరింత దృష్టి పెట్టాలని, ఏ విద్యా సంస్థ విజయానికైనా సమయ పరిపాలన కీలకమని వివరించారు. ఈ సందర్భంగా మహిళా అధ్యాపకులు, విద్యార్థులను అభినందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకల్లో డీసీఎంఎస్ తలాష్ ఫెస్ట్కు సంబంధించిన పోస్టర్ను ఆమె ఆవిష్కరించారు. భారతీయ సాంప్రదాయ నృత్యాలు, ధింసా నృత్య ప్రదర్శనలు, హస్తకళల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో డిస్టిక్ స్పోర్ట్స్ అథారిటీ అధికారి ఉదయ్ కుమార్, పశుసంవర్ధక శాఖ సంయుక్త సంచాలకులు R Venkateswarlu, M Dinakar, ONGC general manager Sunil, సహాయ principal doctor M Pochaiah, women cell coordinator Radha Madhavi, doctor R Venkateswarlu, doctor Kolla Krishnamurthy, boat club walkers association అధ్యక్షుడు doctor Dasari Sridhar, veterinary assistant surgeon doctor Yashwant Naidu, N Chaitanya, doctor G Pramilarani, అధ్యాపకులు, బోధనేతర సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మహిళా దినోత్సవ సందర్భంగా International Women's Day 2025. This is my first project as Vice Chancellor coming out to this place. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీకి మూడు ఇంపార్టెంట్ వింగ్స్ ఉన్నాయి. ఒకటి మెయిన్ క్యాంపస్, ఒకటి కాకినాడ క్యాంపస్, ఇంకోటి వచ్చి తాడేపల్లిగూడెంలో. వైస్ ఛాన్సలర్గా పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇది నా ఫస్ట్ విజిట్. అంతకుముందు నేను చాలాసార్లు ఇక్కడికి వచ్చాను. క్యాంపస్ అయితే కొత్త కాదు, కానీ చైర్ కొంచెం కొత్తది. అయితే ఆ చైర్లో కూర్చున్నప్పుడు చేయాల్సిన బాధ్యతలు చాలా చాలా ఎక్కువ ఉంటాయి. నిజాయితీ అనేది ఎప్పుడూ నిలబడుతుందండి. అబద్ధాలకి బోల్డన్ని తొడుగులేసిన నిజం నిజమే. మనం పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని పిల్లల గురించి, పిల్లల కోసం క్యాంపస్లు పెట్టుకున్నాం కదా, కాలేజీలు స్టార్ట్ చేశాం కదా. అలాంటి బిడ్డలకి మనం ఏం నేర్పిస్తాం? మీరు కాపీలు కొట్టండి, పాస్ అవ్వండి, లేకపోతే అడ్డగోలుగా వ్యవహరించండి అని కాదు కదా మనం చెప్తాం మనం. ఎందుకంటే అకాడమిక్ పేరెంట్స్, పిల్లల్ని కన్నవాళ్ళు పేరెంట్స్, బయలాజికల్ పేరెంట్స్ అయినప్పటికీ కూడా పిల్లల్ని మనం పెంచుకొని చదివిస్తున్నాం కాబట్టి we are their academic parents. ప్రతి institute head, you have to remember this. Exams దానికి ఈ షెడ్యూల్ నుంచే ట్రై చేస్తున్నాను. ఏంటంటే ఎగ్జామ్ సెంటర్ ఏదైతే రాయబడుతుందో, you choose a center to write, right? And so ఆ సెంటర్లో you have to have centralized CCTV, CC camera. అది 365 degrees turn అవుతుంది. దాన్ని బట్టి ఏమవుతుందంటే ఎగ్జామినర్ చూడని విధంగా కూడా మేము చూస్తుంటాం. ఎందుకంటే all these servers, all these cameras are linked to Adikavi Nannaya University server and we will be monitoring the issue from there. అప్పుడు ఏమవుతుందంటే టీచర్స్ ఏ క్యాంపస్లో అయితే మాకు ఏదన్నా మాల్ ప్రాక్టీస్ అనిపించినట్టు అనిపిస్తే ఫస్ట్ టైం అయితే క్షమిస్తాం, రెండోసారి అయితే సర్దుకోమని చెప్తాం, మూడోసారి అయితే తొలగిస్తాం. People who do malpractice are not allowed to be with us. మా ప్రయాణంలో చెప్తున్నాను, నేనే డబ్బు ఆశించి రాలేదు, డబ్బు కట్టి రాలేదు. నేను నిజాయితీ అన్న ఒకే ఒక మాటతోటి వచ్చాను. కాలేజ్ సిస్టమ్స్, అకాడమిక్ రిఫార్మ్స్ తీసుకురావాలని గవర్నమెంట్ ఎంతైతే గట్టిగా ఉందో వాళ్ళని మేము ఇంకా సపోర్ట్ చేస్తాం. As academicians, we are always helping them to do.
MSN campus ఈరోజు మేము అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భం చేస్తున్నాము, 7th మార్చిన, వన్ డే బిఫోర్. నన్నయ్య యూనివర్సిటీలో ఇటీవల మీ అందరికీ పరిచయం అయ్యారు ప్రొఫెసర్ ప్రసన్నశ్రీ గారు వైస్ ఛాన్సలర్గా. మేడము మహిళగా మహిళా దినోత్సవానికి ఈరోజు మేము చేస్తున్న ప్రోగ్రాంకి రావడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ క్యాంపస్ 2017లో నన్నయ్య యూనివర్సిటీకి మెర్జ్ అవ్వడం, ఇది ఏయూ పరిధిలో ఉండడం, ఇక్కడ వివిధ అనేక రకాలైన కోర్సులు ఉండడం, ఇది only post graduation center, research center కూడా. ఇటీవలే మాకు గొప్పగా గర్వకారణం ఏంటంటే మాకు లేడీస్ హాస్టల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అది 4.5 క్రోర్స్ తోటి స్లాబ్ కూడా వేశారు. పిల్లలు కొంచెం ఇబ్బందులు పడుతున్నారు, ఆడపిల్లలు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడ లేడీస్ హాస్టల్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. త్వరలో అది అయిపోతుంది. విద్యార్థులందరికీ కూడా, అంటే ఉమెన్ కూడా చదువుకుంటే, మేడం చెప్పినట్టుగా ఉమెన్ ఐడెంటిటీ అనేది తెచ్చుకుంటేనే సమాజం బాగుంటుందని చెప్తున్నారు. ఇది ప్రతి ఆడపిల్ల ఆలోచిస్తే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి మనందరం అర్థం ఉంటుందని నేను అనుకుంటున్నా. Thank you very much.